Hi friends, welcome back to my YouTube channel. చూస్తున్నారు కదా, Japali తీర్థం శ్రీ ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ స్వయంగా వెలిసిన వినాయకుడు కూడా ఉన్నాడు కదా చెట్లు. మనకి ఇక్కడ ఈ అరుదుగా కనిపించే ఈ అడవి ఉడత ఇక్కడే కాదు, మనకి శ్రీవారి పాదాలు కానీ అలిపిరి మెట్లు కానీ వెళ్ళేటప్పుడు అక్కడక్కడ మాత్రమే కనిపి కనిపిస్తాయి మనకి అవి. కానీ ఇక్కడ Japali తీర్థంలో మనకి చాలా చోట్ల కనిపిస్తాయి మనకి. మన దగ్గర చక్కగా ఏది ఇచ్చినా సరే చక్కగా తింటూ ఉంటాయి. నేనైతే నా దగ్గర ఉన్న కొబ్బరి ఇచ్చాను, గుడికి వెళ్ళి వచ్చాను కదా, వస్తా వస్తా రిటర్న్లో కొబ్బరి ఉంటేను అది ఇచ్చాను, చక్కగా తింటా ఉంది. చూస్తున్నారు కదా ఎలా తింటుందో. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Keep watching my videos. Thanks for watching.